ఒకరోజు నేను స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి మాట్లాడితే ఆయన స్పెషల్ కేటగిరీ స్టేటస్ వద్దనే వ్యక్తి. మళ్ళీ స్పెషల్ ప్యాకేజ్ గురించి ఎంత ఇస్తారని అడిగితే వాళ్ళు ఏం చేస్తారో తీసుకుంటామనే వ్యక్తి. మళ్ళీ కొద్ది సంవత్సరం క్రితం మళ్ళీ మాట మార్చి మళ్ళీ స్పెషల్ కేటగిరీ స్టేటస్ కావాలంటాడు. అలాగే మన కాకినాడ ఎస్సీలో రెండు వేల పన్నెండులో నేను ఏరువాక అనే ప్రోగ్రాం చేసి ఈ ఎస్సీజెడ్ని తిరిగి ఇచ్చేస్తాను రైతులకు అని చెప్పిన వ్యక్తి, పోలీసులకు ఎదురు తిరిగిన చెప్పిన వ్యక్తి, ఎదురు తిరిగిన తర్వాత మళ్ళీ ఈరోజు ప్రభుత్వం ముఖ్యమంత్రిగా వచ్చి మళ్ళీ వారిని జీవితంలో వారిని జైల్లో పెట్టించిన వ్యక్తి. ఇలాంటి వ్యక్తి ఎందుకు మనకి? ఇలాంటి వ్యక్తి కాదు మనకు కావాల్సింది. ఏ మూలకెళ్ళినా కనీసం యాభై మంది పట్టుమని వంద మంది రెల్లి కుటుంబాలకి కూడా మీరు ఇల్లు కట్టించలేని పరిస్థితులు మీరు ముఖ్యమంత్రి గారు. ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇంతమంది ఎంపీలు ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నాను మీ అన్నదమ్ములందరికీ, ఆడపడుచులందరికీ, మనకి జనసేన పార్టీ కానీ లేకుండా ఉండుంటే మీరు చెప్పండి, ఈ రోజున తెలుగుదేశం ప్రభుత్వం ప్రభుత్వం స్థాపించేదా? చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యేవాడా? పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయని వ్యక్తి నారా లోకేష్ గారు మనకి పంచాయతీ మినిస్టర్ అయ్యేవాడా? పంచాయతీ శాఖ మినిస్టర్ అయ్యేవాడా? ఏమడుగుతాం? మన సహకారం తీసుకొని, మన సపోర్ట్ తీసుకొని ఈరోజు మనల్ని తొక్కుతూ ఉన్నారు. మన ఎస్సీజెడ్ రైతుల్ని జైళ్ళల్లో పెట్టిస్తున్నారు. ఎవరు అడుగుతారు? ఈ రోజున అడిగేవాడే ఒకడు ఉండాలి. ప్రత్యర్థి నాయకులు అడగాలి, ప్రతిపక్షం అడగాలి, జగన్మోహన్ రెడ్డి గారు అడగాలి. ఎంతసేపు రోడ్ల మీద నడిచి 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 ఓదార్పు యాత్రలు తప్ప నిజమైన ఓదార్పు యాత్ర వెళ్ళి చట్టసభలో కూర్చోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు కూర్చొని మాట్లాడాలి. ఏం పవన్ కళ్యాణ్కి ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీ లేడు. ఏం మేము మాట్లాడట్లా? మేము పోరాటాలు చేయట్లా? మేము సమస్యలకి పరిష్కారాలు తేవట్లేదా? మాకేంటి దమ్మున్నప్పుడు ఏం మీకు ఎందుకు లేదు? మీ నాన్నగారు ముఖ్యమంత్రి కదా రాజశేఖర్ గారు. వీరికి చిత్తశుద్ధి లేదు, చిత్తశుద్ధి లేదు. డబ్బుల్ని రాజకీయాన్ని వ్యాపారంగా చూసేవాళ్ళు. మనకు అలాంటి వ్యక్తి వద్దు, అలాంటి మంత్రులు వద్దు, అలాంటి ఎమ్మెల్యేలు వద్దు, అలాంటి ముఖ్యమంత్రులు వద్దు. మీకోసం నిలబడేవాడు, మీ ఇంట్లో వాడు, ఆడపడుచులకి అండగా ఉండేవాడు, బిడ్డలకి కొడుకుగా ఉండేవాడు, అన్నదమ్ములకి అండగా ఉండేవాడు. నేను మీకు అండగా ఉంటాను. జగన్మోహన్ రెడ్డి అవసరం లేదు, చంద్రబాబు నాయుడు గారు అవసరం లేదు, లోకేష్ గారికి అసలు వద్దనే వద్దు. మనకి చాలు, భరించాం.
మనం సపోర్ట్ చేసినప్పుడు వాస్తవాలకు వద్దాం, కొంచెం వాస్తవాలకు వద్దాం. నా దగ్గర వేల కోట్లు లేవు, పెద్ద పెద్ద నాయకులు లేరు, డబ్బున్న బంధువులు లేరు, కుటుంబ పాలన ఉన్న పార్టీ కాదు, మొత్తం కుటుంబ సభ్యులను పెట్టుకున్న పార్టీ కాదు. మన భావజాలానికి నచ్చి మెచ్చిన వ్యక్తులు ఉన్న పార్టీలో ఉన్నారు. కష్టాలకు సిద్ధమవుతున్నారు, నష్టాలను తీసుకుందాం అనుకుంటున్నారు, కానీ మార్పు రావాలని కోరుకుంటున్నారు. అలాంటి వ్యక్తులు ఈ రోజున మన పార్టీలో ఉన్నారు. నేను ప్రతి ఒక్కరు మాట్లాడతారు, pawan kalyan ఎలాగా పార్టీ నిర్మాణం చేస్తారంటే, ఇక్కడున్న అన్నదమ్ములందరికీ చెప్తా ఉన్నాను, ఈ రోజున తెలుగుదేశం పార్టీ చాలా గొప్పదని చెప్తారు. అలా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు స్థాపించింది, ఎన్టీ రామారావు గారు, నాదెండ్ల భాస్కరరావు గారు స్థాపిస్తే తెలుగుదేశం పార్టీ ఉంది. మీరు అడ్డలో వచ్చి ముఖ్యమంత్రి అయ్యారు. నేను మిమ్మల్ని ఏం కాదండి, అది మీ గొడవ, మీ పార్టీ అంతర్గత గొడవ. అలాగా లోకేష్ గారు పార్టీ పెట్టారా? జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టి ఈ రోజున జైలుకి వెళ్ళారు. మాట్లాడితే మనకున్న నాయకులు, నిన్న అనపర్తి సభలో కూడా చెప్పాను, ఒక నాయకుడిని అంటే ఆ నాయకుడిని అన్నట్టే కానీ వారు కూడా అన్నట్టు కాదు. pawan kalyan అంటే pawan kalyan అన్నట్టే, ఆయనకి సంబంధించిన వ్యక్తి కాదు. pawan kalyan తప్పు చేశాడా? నా అన్నదమ్ములను అడుగుతున్నాను, నేను తప్పు చేస్తే రేపొద్దున మన పాలనలో తప్పులుంటే నా చొక్కా పట్టుకొని నిలదీ నేను తప్పు చేస్తే మీకు హక్కు ఉంది. నేను మాట మార్చేవాడిని కాదు, ముఖ్యమంత్రి గారిలాగా ఊసురు వెళ్ళేలాగా మాటలు మార్చేవాడిని కాదు, రంగులు మార్చేవాడిని కాదు. ఎప్పుడు ఒకటే మాట ఒకటే బాణం కొట్టిందంటే గురి కొడితే మొత్తం బద్దలైపోవాలి. మనకి గురిపెట్టి ధనస్సుకి బాణాన్ని గురిపెట్టి ఎక్కి కొట్టామంటే ఎల్లి టార్గెట్లో గుచ్చుకోవాలి. నేను అందుకే రెండు వేల పద్నాలుగులో కూడా చెప్పాను, మీరందరూ చూశారు. నేను ఈరోజు భారతీయ జనతా పార్టీకి, తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇమ్మని అడుగుతున్నాను. రేపొద్దున వీళ్ళు మనకి పని చేయని పక్షంలో